ఓం నమ శివాయ. ఈ కార్తీక మాసంలో పంచారామాల గురించి ఈ మధ్య విశిష్టంగా అందరూ వింటూ ఉన్నాం. ముఖ్యంగా ఈ పంచారామాల చరిత్ర ఏమిటి, పంచారామ క్షేత్రాలు అంటే ఏమిటి, వాటి ప్రాసెస్ ఏమిటి, విశిష్టత ఏమిటి తెలుసుకు తీరాలి. చాలామంది భక్తుల కోసం ప్రత్యేకించి ఈ పంచ అంటే ఐదు, ఐదు ఆరామాలు, శివుడికి సంబంధించిన ఐదు ప్రముఖ ఆరామాలు ఇవి తెలుగు రాష్ట్రాల్లో ఒకటైన ఆంధ్రప్రదేశ్లో కొలువై ఉన్నాయి ఈ ఐదు. ఈ కార్తీక మాసంలో ప్రత్యేకించి ఒక ఇరవై నాలుగు గంటల కాలంలో ఈ ఐదు క్షేత్రాల్లో ఉన్నటువంటి పరమేశ్వర స్వరూపాన్ని, లింగ స్వరూపాన్ని దర్శించి పునీతులవుతున్నారు. అలా చేయడం కూడా మంచిదని చెప్పి పలు పురాణాల్లో చెప్పబడేది. ఇక పంచారామాలు ఎలా ఏర్పడ్డాయి అంటే, తారకాసురుడు అని ఒక రాక్షసుడు ఉన్నాడు. అతను భోళాశంకరుడిని కఠోరమైన తపస్సు చేసి మెప్పించాడు. ఆ మెప్పించడంతో ఆయన భోళాశంకరుడు పేరులోనే ఉంది కదా, ఆయనకు ఒక వరం ఇచ్చాడు. ఆ వరం ప్రకారం అంటే ఆయన ఆత్మలింగాన్ని అడిగాడు తారకాసురుడు తెలివిగా. శివ పరమేశ్వరుడు మన దగ్గరే ఉంటే, ఆత్మలింగంగా రూపంలో మన దగ్గరే ఉంటే ఇంక మనకి ఎటువంటి తిరుగులేదనే ఉద్దేశంతో తారకాసురుడు ఆ విధంగా అడిగాడు. అడిగితే ఆ తారకాసురుడికి ఈయన భోళాశంకరుడు కరిగిపోయి అతను తపస్సుకు మెచ్చి అతని ఆత్మస్వరూపం ఆత్మలింగాన్ని ఇచ్చేసరికి ఆయన ఏం చేశాడంటే గొంతులో ఇక్కడ గరళ, ఆ గరళ కంఠుడినే తన గరళంలో పెట్టుకున్నాడు. అంటే తన కంఠంలో పెట్టుకున్నాడు గరళ కంఠుడిని, అంటే ఇక్కడ గొంతులో పెట్టేసుకున్నాడు. ఈ దెబ్బతో ఇంకా మనకు గొడవ లేదనుకున్నాడు తారకాసురుడు. అక్కడి నుంచి ఇంకా ఆత్మలింగమే నాలో ఉన్నాడు, శివ పరమేశ్వరుడు నాలో ఉన్నాడు అనే ఉద్దేశంతో ఇంకా విర్రవీగిపోయాడు. వరప్రభావం చేత ప్రతి ఒక్కళ్ళని, మానవులు లేరు, దేవతలు లేరు, గంధర్వులు, యక్షులు, అందరూ ఎవరైతే ఉన్నారో అందరినీ కూడా మొత్తం విశ్వంలో సమస్త ప్రాణులను కూడా హింసించడం మొదలెట్టాడు. ఎందుకంటే వరప్రభావం, తన ఆత్మలింగ స్వరూపంలో పరమేశ్వరుడు తన లోపల తన కంఠంలో ఉన్నాడనే ఈ గర్వం చేత, అహంకారం చేత, అసలే రాక్షసుడు, రాక్షస ప్రవృత్తి ఉంటుంది కాబట్టి దాంతో ఎవరూ తాళలేక దేవతలు, మహర్షులు అందరూ కలిసి ఇక పరమేశ్వరుడు లేడు పోనీ ఆయన్నే ప్రార్థిద్దామంటే ఈయన కంఠంలో ఉన్నాడు ఆత్మలింగ స్వరూపంలో, ఏం చేయాలని చెప్పేసి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళాడు. విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి ఈ సమస్య చెప్పుకుని తారకాసురుడిని నానా రకాలుగా హింస పెడుతున్నాడు, బాధిస్తున్నాడు మమ్మల్ని, ఏదో ఒకటి చేయి స్వామి, ఏదో ఒకటి చెప్పు అంటే అప్పుడు దానికి ఒకటే ఒక మార్గం, తారకాసురుడు వరప్రభావం చేత ఆ విధంగా రెచ్చిపోతున్నాడు. తారకాసురుడిని చంపాలంటే ఒకరికే సాధ్యమవుతుంది, అది శివుడికి పార్వతికి, శివపార్వతులకి జన్మించినటువంటి కుమారస్వామి ఉన్నాడు కదా, ఆ కుమారస్వామిని మీరు ప్రార్థించండి, అతని వల్ల మాత్రమే తారకాసురుడు యొక్క మరణం సంభవిస్తుంది, అతని నాశనం సంభవిస్తుంది అని చెప్పి విష్ణుమూర్తి ఒక ఒక మాట చెప్పాడు. దాంతో అప్పుడు వెంటనే ఏంటంటే ఈ కుమారస్వామి, కుమారస్వామి అంటే సుబ్రహ్మణ్య స్వామి అంటాం, స్కందుడు అంటాం, ఇలాగ ఆయన్ని వీళ్ళంతా కలిసి పలు రకాలుగా ప్రార్థించారు. వాళ్ళ ప్రార్థనలు విని సరే తారకాసుర సంహారం నేను చేపడతానని చెప్పి ఈయన తారకాసురుడితో యుద్ధం ప్రకటించాడు. ప్రకటించిన తర్వాత యుద్ధం చేస్తున్నాడు, యుద్ధం చేస్తున్నాడు, తారకాసురుడికి ఏం అవ్వట్లేదు. అయితే అతని నాశనం ఏమిటి, అతని సంహారం ఏ రకంగా జరుగుతుంది ఆలోచించిన తర్వాత ఈ ఆత్మలింగం ఈయన కంఠంలో ఉందని విషయం గ్రహించి అక్కడ ఒక బాణం వచ్చి కొడతాడు సుబ్రహ్మణ్య స్వామి. ఇది మనకి స్కంద పురాణంలో వివరంగా ఉంది దీని యొక్క వైభవం. ఈ పంచారామల క్షేత్ర ఆవిర్భావం కూడా ఉంది. అయితే ఆ కొట్టిన వెంటనే ఈ ఇక్కడ ఉన్నటువంటి ఆత్మలింగం ఏమైతే ఉందో ఆత్మలింగం కాస్త ఐదు ముక్కలుగా పలు చోట్ల పడిపోయింది అనమాట. ఐదు చోట్ల పడింది. ఐదు చోట్ల పడిన చోటల్లా అప్పుడు ఈ పరమేశ్వరుడు స్వరూపం ఐదు ముక్కలు పడిందని చెప్పేసి దేవతలంతా కలిసి ఐదు ప్రాంతాలలో ఐదు ప్రాంతాలలో మనకి ఐదు క్షేత్రాలు దేవతలే నిర్మించారట. వీటిల్ని ఈ ఐదు క్షేత్రాలు నిర్మించినటువంటి ఐదు ఆరామాలు నిర్మించినటువంటి ఈ క్షేత్రాలనే పంచారామాలు అని ప్రసిద్ధిగాంచాయన్నమాట. ఇక్కడ స్వయంగా శివుడి యొక్క ఆత్మలింగం ఛేదనమయ్యి పంచ ప్రాంతాలు అంటే ఐదు ప్రాంతాల్లో ఇలాగా క్షేత్రాలుగా మారాయి. ఇక వీటి విషయాలకు వెళ్తే ఇవి చాలా ప్రాశస్త్యమైనవి, చాలా శక్తివంతమైనవి. పంచభూతలింగాలు ఏవైతే ఉన్నాయో, ఎంత ప్రాశస్త్యానికి చెంది ఉన్నాయో అలాగే ఈ పంచారామాలు కూడా అంత విశిష్టత కలిగి ఉన్నాయని చెప్పి పురాణాలు చాలా చెప్తూ ఉన్నాయి. ఇంకా మొట్టమొదటిది చూస్తే కనుక మనకి మా భీమారామం అంటే ద్రాక్షారామం ఉన్నటువంటి ద్రాక్షారామంలో భీమారామం అనేది మొట్టమొదటి పంచారామంగా చెప్పుకుంటారు. తూర్పుగోదావరి జిల్లాలో రామచంద్రాపురానికి దగ్గరగా ఈ ద్రాక్షారామం ఉంటుంది. ఈ ఐదు ఆరామానికి ఒక ప్రత్యేకత ఉంటుంది. ఈ భీమారామాన్ని భీముడు అని చెప్పేసి చాళుక్యరాజు కట్టించాడు ఈ తర్వాత తర్వాత కాలగమనంలో అని కూడా ఒక మాట ఉంది. దీనికి సుమారు వెయ్యి సంవత్సరాల చరిత్ర పైగా ఉంటుంది. అది యాదవుల ప్రతిష్ట అంటే దాని కాలమానం ఏం చెప్పగలుగుతాం. అక్కడ ఈ విశిష్టం ఏంటంటే అక్కడ శివలింగం స్వరూపం సుమారు ఒక అరవై అడుగులు అలా పెరుగుతూ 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 ఆ శివుడికి అంతే లేకుండా అన్నట్టుగా బాగా పైదాకా వెళ్ళిపోయిందని అక్కడ ఒక మేకు వేసి ఇంకా దాని యొక్క నిలుపుదల చేశారని చెప్పి ఆ శివలింగానికి ఒక కథనం ఉంది. అక్కడ దీనికి ఏంటంటే రెండు భాగాల్లో చూస్తారు. ఆ స్వామివారి పైనంతా వైట్ అంటే తెల్ల రంగులోను కింద నల్ల రంగులో ఉంటాడు అని చెప్తారు. పానమట్టం నుంచి ఒక సుమారు అరవై అడుగులు ఆయన అలా ఎదుగుతూ ఉంటే అక్కడ మనకి పరమేశ్వరుడు భీమేశ్వరుడు రూపంలో ద్రాక్షారామంలో కొలువై ఉంటాడు అనమాట. ఇది పంచారామంలో ఉన్నటువంటి భీ భీమా భీమేశ్వరాలయం ప్రధానంగా పంచారామంలో మొట్టమొదటిది అనమాట. ఇక్కడ చాళుక్యరాజులు వీళ్ళు పరిపాలించిన దాంట్లో వాళ్ళకి కులదైవంగా ఈయన భక్తుల నుంచి అందరి నుంచి పూజలు అందుకుంటుంటే అప్పటి నుంచి ఆ పరంపరలు ఇప్పటిదాకా చాలా యాన్షియంట్ టెంపుల్, చాలా గొప్ప చూడదగ్గ చూడదగినటువంటి పంచారామంలో మొట్టమొదటిది భీమేశ్వరుడు. ఇంకా ఇక్కడ మనం కోరిన కోరికలు అన్ని తీరుతాయని ఆ భీమేశ్వరుడు అన్ని సంపదలు కలిగిస్తాడని చెప్పి కూడా ఇక్కడ శివరాత్రి ఒకటి, అలాగే కార్తీక మాసంలో నెలంతా కూడా శివుడికి అద్భుతమైన విశేషమైన పూజలు ఇక్కడ నిర్వహిస్తారు. కాబట్టి ద్రాక్షారామంలో ద్రాక్షారామేశ్వరుడు ఎవరైతే ఉన్నారో ఆయన మొట్టమొదటిగా పంచారామంలో మొట్టమొదటివాడుగా చెప్పుకోవాలి. ఇక తర్వాత చెప్పుకుంటే అమరారామం. ఈ అమరారామం అంటే అమరా అంటే మనకి పేరు అర్థమవుతుంది. ఇది ప్రస్తుతం గుంటూరు జిల్లాలో అమరావతి అనే గ్రామంలో అమరారామంగా స్వామివారు కొలువై ఉన్నారు. ఇరవై అడుగుల ఒక అంటే ప్లాట్ఫామ్ వేదిక మీద ఉంటాడు స్వామివారు. తొమ్మిది అడుగులు ఎత్తులో ఉంటాడు, తెల్లగా ఉంటాడు స్వామి. ఈయన కూడా తొమ్మిది అడుగుల ఎత్తులో ఆ పైనుంచే అభిషేకాది కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఇది ఆ దేవతల రాజధాని పేరు కూడా అమరావతి కాబట్టి ఇంద్రుడు, సాక్షాత్ ఇంద్రుడు ఆ అమరారామాన్ని, అమర అమరలింగేశ్వరుని ప్రతిష్ఠించాడని చెప్పేసి కూడా మనకు పురాణాల్లో చెప్పబడింది అనమాట. ఇది అమరేశ్వరుడు. ఇది రెండో పంచారామాల్లో రెండోదిగా కీర్తింపబడుతుంది. కృష్ణానదీ తీరంలో ఇది ఉంటుందన్నమాట. ఇందాక చెప్పింది భీమారామం, ద్రాక్షారామం అనేది గోదా గోదావరి తీరంలో ఉంటే ఇది కృష్ణానది తీరంలో కొలువై ఉంటుంది. ఇక ఈ అమరలింగేశ్వరుడు కొలిచి కూడా ఎందరో మహర్షులు, ఎందరో పెద్ద పెద్ద వాళ్ళు, పాండవులు కూడా ధరించారని చెప్పి కూడా మనకు చెప్తుంది. ఇది అమరావతిలో ప్రస్తుతం గుంటూరు మన తెలుగు రాజధాని అయినటువంటి అమరావతి పరిసర ప్రాంతాల్లో అమరావతి గ్రామంలో ఇది అమరారామలింగేశ్వరుడు కొలువైనాడు. పంచరామంలో ఇది రెండోది. మూడోది పాలకొల్లు క్షీరారామలింగేశ్వరుడు అని చెప్పేసి అక్కడ ఉన్నాడు. ఇది తొమ్మిది గోపురాలతో అల్ల అలరారుతూ ఉంటుంది. ఇది కూడా చాలా అద్భుతమైనటువంటి దేవాలయం. ఇక్కడ కూడా మనకి క్షీరం అంటే పాలం, పాలు అని అర్థం. సంస్కృతంలో క్షీరం అంటారు. కాబట్టి ఇది దీని మొట్టమొదటి క్షీరాపురి అని క్షీరాపురి క్షీరపురి అని అంటారు అనేవారు పూర్వకాలంలో. తర్వాత కాల గమనంలో ఇప్పుడు ప్రస్తుతం పాలకొల్లుగా ఆ గ్రామం ప్రసిద్ధి చెందుతుంది. ఇక్కడ దీనికి ఒక కథనం ఏమిటి అంటే, పరమేశ్వరుడు తన ఒక బాణంతో భూమిలోకి వేస్తే అక్కడి నుంచి పాలు అలా చిందేట ఆ ప్రాంతంలోనే ఈ అమరారామం ఉంది, అదే సారీ క్షీరారామం ఉంది, క్షీరామలింగేశ్వరుడు వెలిగాడు వెలిసాడని చెప్పేసి కథనంలో మనకు చెప్పబడుతుంది. ఇవంతా పాలకొల్లుకు సంబంధించినటువంటి చరిత్ర అనమాట. ఇది మూడో ప్రాంతంగా క్షీరపురి అనే పాత పేరు, ఇప్పుడు పాలకొల్లులో క్షీరారామలింగేశ్వరుడు అనే పేరుతో స్వామివారి పూజలు అందుకుంటున్నారు. అది విశేషంగా చూడదగ్గ ప్రాంతం. తొమ్మిది గోపురాలు, అలాగే చాలా పెద్ద ప్రాంగణం. మనకి ఇక్కడ స్వామివారి యొక్క లింగాన్ని అభిషేకాలు చేస్తుంటే పాడవుతుందని చెప్పేసి కూడా మారుస్తారు. తెల్లగా ఉంటాడు స్వామివారు, చాలా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ కూడా కోరిన కోరికలు తీర్చే దైవంగా ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో పూజిస్తారు. ఇది పాలకొల్లులో ఉంది. ఇది ఈ క్షీరారామలింగేశ్వరుడు మూడు. ఇక నాలుగో దానికి వచ్చేసేసరికి క్షీరారామలింగేశ్వరుడు మూడుగా చెప్పుకుంటే కనుక ఇంకా రెండు ఉన్నాయి. ఆ రెండిట్లో కూడా భీమవరం, నెక్స్ట్ భీమవరం అంటే ఇది కూడా పశ్చిమ గోదావరి జిల్లాలోనే పాలకొల్లు సమీప ప్రాంతంలోనే ఉంది. భీమవరంలో ఉన్నటువంటి గునుపూడి అనే ప్రాంతంలో ఇక్కడ మనకి స్వామివారు కొలువై ఉంటారన్నమాట. ఈయన భీమ్ ఈయన కూడా మనకి గునుపూడి భీమేశ్వరుడు అంటారు. ఇక్కడ ఈ గుళ్ళో విశిష్టం ఏంటంటే మనకి పౌర్ణమి రోజుల్లో స్వామివారు తెల్లగా ఉంటే, అంటే ఈ లింగ స్వరూపం తెల్లగా ఉంటే, ఇక అమావాస్య రోజులు వచ్చేసరికి కలర్ కొంచెం మారి సుమారుగా ఒక బ్లాక్ అని చెప్పలేం కానీ గోధుమ వర్ణంలో ఆయన మారుతుండడం మనం ప్రత్యక్షంగా చూడొచ్చు. ఏ నెల అయినా సరే కార్తీక మాసం ప్రతి నెలలో ఆ స్వామివారికి దీన్ని చంద్రుడు ప్రతిష్ఠించాడు ఈ భీమేశ్వరుడు యొక్క దేవాలయం. ఇందాక చెప్పాం అమ అమరావతి ఇది స్వర్గాధీశుడు ఇంద్రుడు ప్రతిష్ఠే, ఇది చంద్రుడు ప్రతిష్ఠించాడు ఈ సోమారామాన్ని, అంటే భీమవరంలో కొలువైనటువంటి సోమారామాన్ని సోమలింగేశ్వరుని చంద్రుడు ప్రతిష్ఠించాడని చెప్తారు. ఇక్కడ తర్వాత ఆఖరిలోది ఈ సామర్లకోట, ఇది కూడా తూర్పుగోదావరి జిల్లాలో ఉంది. ఈ కాకినాడకి అలాగే దగ్గరగా ద్రాక్షారామానికి దగ్గరగా ఉంటుంది. సుమారు ఈ నిర్మాణం కూడా ద్రాక్షారామానికి దగ్గర దగ్గరగా ఉంటుంది. ఇది కూడా చాళుక్యులు ఆ భీముడు అనే రాజు, భీమరాజు అనే ఆయన, భీమసేన రాజు అని చెప్పి ఆయనే ఈ దేవాలయాన్ని కూడా పునరుద్ధరించినట్టుగా మనకు తెలుస్తుంది. దేవతా ప్రతిష్ఠ ఇది. దీన్ని కుమార కుమారస్వామి, అదే మన తారకాసురుడు సంబంధించి సామర్లో కుమార ఉంటుంది, కుమార అనే పదం కూడా ఈ సామర్లకోటలో కుమారరామంలో ఆ ఆయన పేరు కూడా కలిగి ఉంది. కుమార కుమార రామలింగేశ్వరుడు కొంచెం కుమార రామలింగేశ్వరుడుగా ఆయన కూడా కొలువై ఉంటాడు. ఈ విధంగా ఈ పంచరామాల్లో పంచారామాలలో చాలామంది కనిపిస్తూ ఉంటుంది పంచారామాలు ఏంటంటే. కానీ ఇప్పుడు మీరు విన్నారు కాబట్టి ఎప్పుడైనా సరే పరమేశ్వరుడు కొలవడానికి ముహూర్తాలతో పని లేదు కాబట్టి, అంటే కార్తీక మాస మాస విశిష్టతను బట్టి ఆ కార్తీక మాసంలో ఈ పంచారామాలను ఇరవై నాలుగు గంటల్లో చూసి తరించాలనే ఉద్దేశంతో ప్రత్యేకంగా బస్సులు కూడా నడుపుతారు. ఈరోజు ఉదయం వెళ్తే రేపు ఉదయానికి యాత్ర పూర్తి అయ్యేటట్టుగా పంచారామాలు మొట్టమొదట ద్రాక్షారామం నుంచి వాళ్ళు తీసుకువెళ్ళి అలాగా పాలకొల్లు అమరావతి అమరారామం చూపించి, అలాగే భీమవరం గురుపూడిలో ఉన్నటువంటి సోమేశ్వర స్వామిని చూపించి, పాలకులు క్షీరారామలింగేశ్వరుని చూపించి, ఆఖరి సామర్లకోట ఉన్నటువంటి కుమార రామలింగేశ్వరుని చూ దర్శించడంతో ఈ యాత్ర పూర్తవుతున్నట్టుగా పంచారామ యాత్ర పూర్తి. ఆ బస్సు వాళ్ళు వాళ్ళు కూడా ప్రత్యేకించి పథకాలు పెట్టాడు. మనకు కూడా వీలున్న వాళ్ళు అలా వెళ్ళేసరే సరే, లేదంటే కనుక ఈ పంచారామాలు ఒకే రోజులో చూడాలనేది ఒక విశేషం అయితే మనం ఎప్పుడు కుదిరితే అప్పుడు ద్రాక్షారామం కానీ, కుమారరామ సామర్లకోట కానీ, పాలకొల్లు క్షీరారామలింగేశ్వరుడు కానీ, అమరావతి అమర అమరారామలింగేశ్వరుడు కానీ, అలాగే భీమవరం సోమలింగేశ్వరుడు కానీ మనం చూసి తరించి తీరాలి. ఈ కార్తీక మాసంలో ప్రత్యేకించి శివకేశవులు ఇద్దరికీ చాలా ప్రీతికరమైనటువంటి మాసం. ప్ర ప్రత్యేకించి ఈ కార్తీక మాసంలో సముద్ర స్నానాలు, నదీ స్నానాలు, శివుడికి అభిషేకాలు చేయడం కూడా మనం చూస్తూ ఉంటాం. దాని ఫలితం ఎంతో అని కార్తీక పురాణంలో చెప్తుంది. ఎన్నో పురాణాల్లో ఈ పరమేశ్వరుడు గురించి, అలాగే పరమేశ్వరుడు ఆత్మలింగంలోంచి ఐదు ముక్కలుగా విచ్ఛిన్నమయ్యి ఐదు చోట్ల ఆయన వెలిసినటువంటి ఈ క్షేత్రాల యొక్క దర్శనం వల్ల వచ్చే ప్రయోజనాల గురించి, పుణ్యం గురించి కూడా చెప్పబడింది. కాబట్టి భక్తులంతా ఈ పంచారామ క్షేత్రాలను తప్పకుండా చూసి తరించాలి. ఆయన పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం తప్పకుండా ఉంటుంది అందరి మీద. కాబట్టి పంచారామ క్షేత్రం తెలుసుకున్నారు కదా. మరో అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సెలవు.